అమెరికా రాజకీయాలు మళ్లీ వేడెక్కుతున్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు donald trump మాజీ అధ్యక్షుడు joe biden సంతానానికి అందిస్తున్న సీక్రెట్ సర్వీస్ భద్రతను తొలగిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం వెంటనే అమల్లోనికి వస్తుందంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో వెల్లడించారు. బైడెన్ కుమారుడు హంటర్ కోసం పద్దెనిమిది మంది సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు, కూతురు ఆష్లే కోసం పదమూడు మంది ఏజెంట్లు పనిచేస్తున్నారని వివరించారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం బైడెన్ పాలనపై ప్రత్యక్ష దాడిగా భావిస్తున్నారు. గతంలో బైడెన్ పదవి ముగిసే ముందు జూలై వరకు తన సంతానానికి భద్రత కొనసాగించాలంటూ సంతకం చేసిన ఉత్తర్వులను ట్రంప్ ఇప్పుడు అంగీకరించకపోవడం రాజకీయంగా పెద్ద దుమారం రేపుతోంది. అమెరికా ఫెడరల్ చట్టాల ప్రకారం మాజీ అధ్యక్షుడు జీవిత భాగస్వామికి జీవితాంతం భద్రత అందుతుంది. అయితే పిల్లలను మాత్రం పదహారేళ్లు దాటి తర్వాత భద్రత కొనసాగాలంటే ప్రత్యేక అనుమతి కావాలి. అదే చట్టాన్ని ఉల్లంఘిస్తూ ట్రంప్ ఇప్పుడు బైడెన్ నిర్ణయాన్ని రద్దు చేసినట్లు కనిపిస్తోంది. ఈ వ్యవహారంపై బైడెన్ కార్యాలయం ఇంకా స్పందించలేదు. కానీ మొదట ఈ నిర్ణయం రిపబ్లిక్లు, డెమోక్రాట్స్ మధ్య వార్ మొదలు పెట్టేలా ఉంది. బైడెన్ విషయంలో ట్రంప్ నిర్ణయం పక్షపాతం, రాజకీయ ప్రతీకారం అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విశ్లేషకులు, రాజకీయ వర్గాలు దీనిపై ఎలా స్పందిస్తాయో చూడాలి. అమెరికా రాజకీయాలు మళ్లీ వేడెక్కుతున్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు donald trump మాజీ అధ్యక్షుడు joe biden సంతానానికి అందిస్తున్న సీక్రెట్ సర్వీస్ భద్రతను తొలగిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం వెంటనే అమల్లోనికి వస్తుందంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో వెల్లడించారు. బైడెన్ కుమారుడు హంటర్ కోసం పద్దెనిమిది మంది సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు, కూతురు ఆష్లే కోసం పదమూడు మంది ఏజెంట్లు పనిచేస్తున్నారని వివరించారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం బైడెన్ పాలనపై ప్రత్యక్ష దాడిగా భావిస్తున్నారు. గతంలో బైడెన్ పదవి ముగిసే ముందు జూలై వరకు తన సంతానానికి భద్రత కొనసాగించాలంటూ సంతకం చేసిన ఉత్తర్వులను ట్రంప్ ఇప్పుడు అంగీకరించకపోవడం రాజకీయంగా పెద్ద దుమారం రేపుతోంది. అమెరికా ఫెడరల్ చట్టాల ప్రకారం మాజీ అధ్యక్షుడు జీవిత భాగస్వామికి జీవితాంతం భద్రత అందుతుంది. అయితే పిల్లలను మాత్రం పదహారేళ్లు దాటి తర్వాత భద్రత కొనసాగాలంటే ప్రత్యేక అనుమతి కావాలి. అదే చట్టాన్ని ఉల్లంఘిస్తూ ట్రంప్ ఇప్పుడు బైడెన్ నిర్ణయాన్ని రద్దు చేసినట్లు కనిపిస్తోంది. ఈ వ్యవహారంపై బైడెన్ కార్యాలయం ఇంకా స్పందించలేదు. కానీ మొదట ఈ నిర్ణయం రిపబ్లిక్లు, డెమోక్రాట్స్ మధ్య వార్ మొదలు పెట్టేలా ఉంది. బైడెన్ విషయంలో ట్రంప్ నిర్ణయం పక్షపాతం, రాజకీయ ప్రతీకారం అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విశ్లేషకులు, రాజకీయ వర్గాలు దీనిపై ఎలా స్పందిస్తాయో చూడాలి.